D seven news ప్రేక్షకులకు నమస్కారం. బాదం పప్పులను తినడం వల్ల ఎన్ని అద్భుతమైన ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. ఈ పప్పులను రోజు నానబెట్టి తినాలని వైద్యులు, పోషకాహార నిపుణులు సూచిస్తుంటారు. మనం బాదం పప్పులను తరచూ స్వీట్లలో తింటుంటాం. అనేక రకాల తీపి వంటకాలను లేదా మసాలా వంటకాలను తయారు చేయడంలోనూ బాదం పప్పును ఉపయోగిస్తుంటాం. బాదం పప్పులో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్ ఇ, ప్రోటీన్లు, ఫైబర్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి మనకు అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందిస్తాయి. బాదం పప్పులను తినడం వల్ల గుండె ఆరోగ్యంగా ఉంటుంది, గుండె పనితీరు మెరుగుపడుతుంది, హై బీపీ తగ్గుతుంది, క్యాన్సర్ ముప్పు నుంచి మనల్ని ఇవి రక్షిస్తాయి. అందువల్ల తరచూ బాదం పప్పులను ఆహారంలో భాగంగా చేసుకోవాలి.
అయితే బాదం పప్పులు ఆరోగ్యకరంగా అయినప్పటికీ వీటిని ఎంత తినాలో అంతే తినాలి. మోతాదుకు మించి తింటే అనేక దుష్పరిణామాలు ఎదురవుతాయి. ముఖ్యంగా బాదం పప్పును అధికంగా తినడం వల్ల కిడ్నీ స్టోన్లు ఏర్పడే అవకాశాలు ఉంటాయని వైద్యులు చెబుతున్నారు. అందువల్ల బాదం పప్పును తినే విషయంలో జాగ్రత్తలను పాటించాలని వారు సూచిస్తున్నారు. ముఖ్యంగా కిడ్నీ స్టోన్లు లేదా కిడ్నీ సమస్యలు ఉన్నవారు ఈ పప్పును తినే విషయంలో జాగ్రత్తగా ఉండాలని వారు అంటున్నారు. బాదం పప్పులో ఆక్సలేట్స్ ఉంటాయి. ఇవి మన శరీరంలోని కాలుష్యంతో కలిసి కిడ్నీ స్టోన్స్ వచ్చేలా చేస్తాయి. అందువల్ల బాదం పప్పును మోతాదులోనే తినాలి. అధికంగా తింటే కిడ్నీ స్టోన్స్ ఏర్పడే అవకాశాలు ఉంటాయి. మన శరీరంలో అధికంగా చేరే ఆక్సలేట్స్ ను బయటకు పంపించలేవు. దీంతో కిడ్నీలో స్టోన్స్ ఏర్పడతాయి. బాదం పప్పును మోతాదులో తింటే ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చని సైంటిస్టులు చూ సూచిస్తున్నారు. రోజుకు ఏడు నుంచి ఎనిమిది బాదం పప్పులు సరిపోతాయని వారు అంటున్నారు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.